వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని పిస్తా హౌస్ లో ఫైర్ యాక్సిడెంట్ చోటు చేసుకుంది. కిచెన్ లో చెలరేగిన మంటలు చుట్టుపక్కల ఉన్న వాళ్లతో పాటు పక్కనే ఉన్న హాస్పిటల్ కి కూడా అంటుకుంటాయేమంటూ తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. సంఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
అంతలోపు వీళ్ళు చాలా మంది నిలబడ్డారు. నిలబడితే ఏంటంటే అన్ని సిలిండర్ తీసుకు బయట పెట్టమని చెప్పేసిన బయట పెట్టినారు. ఇక తర్వాత మెయిన్ ఆయన పేరు పవన్ అని ఒక వనస్థలిపురం దగ్గర డిమార్ట్ దగ్గర మనది పిస్తా హౌస్ బిల్డింగ్లో మాది లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ అండి. నేను బయటకు వచ్చాను, ఏదో త్వరగా పైన పొగలు వస్తున్నాయని చెప్పేసి. బయటకు వచ్చినాక పైన పొగలు వస్తున్నాయని చెప్పేసి వచ్చి చూస్తే పిస్తా హౌస్లో కిచెన్లో ఫుల్ మంటలు. మంటలు ఏంటంటే అవి కింద నుంచి పై దాకా పైప్ లైన్ ద్వారా, గ్యాస్ లైన్ ద్వారా మొత్తం పై వరకు మంటలు వచ్చాయి. మంటలు వచ్చి మన పొగలు ఎక్కువ వచ్చినాయి. ఇంతలోపే మేమేంటంటే మేము మరియు పిస్తా హౌస్ స్టాఫ్ కలిసి ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు అందరూ వచ్చిండ్రు, మంటలు ఆర్పడం ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళందరూ.